అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. గుడ్ ఈవినింగ్, నమస్కార్ మిత్రులారా. భారతదేశ స్వాతంత్ర ఉద్యమంలో క్విట్ ఇండియా ఉద్యమం అనేది ఒక ప్రధానమైనటువంటి ఘట్టం. పంతొమ్మిది వందల నలభై రెండు ఆగస్టు ఎనిమిదవ తేదీన క్విట్ ఇండియా మూమెంట్ అనేది జరిగింది. ఈ రోజుకి ఎనభై మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని దేశవ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా మరియు కిసాన్ ముక్తి మోర్చా ఈ రై రెండు రైతు సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా వాళ్ళ యొక్క హక్కుల సాధన కోసం ప్రజా వ్యతిరేక విధానాలని తిరస్కరిస్తూ ఈరోజు పిలుపు ఇవ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా దేశవ్యాప్తంగా బైక్ ర్యాలీలు, ట్రాక్ ట్రాక్టర్ ర్యాలీలు, అదేవిధంగా ట్రంప్ మోదీల దిష్టి బొమ్మల్ని దగ్ధం చేయమని చెప్పి పిలుపువ్వడం జరిగింది. దానికి మద్దతుగా ఆల్ ఇండియా ట్రేడ్ యూనియన్ సమాఖ్య కూడా సంపూర్ణమైనటువంటి మద్దతుని, సంఘీభావాన్ని తెలపడం జరిగింది. సామాజిక సంఘంగా ఆవాస్ కమిటీ కూడా ఏదైతే క్విట్ ఇండియా స్ఫూర్తితో జరిగినటువంటి ఈ పోరాటంలో, ఈ ఉద్యమానికి కూడా, ఈరోజు జరిగినటువంటి కార్యక్రమానికి కూడా Andhra Pradesh minority development forum Awaaz committee సంపూర్ణమైనటువంటి మద్దతుని, సంఘీభావాన్ని తెలుపుతూ ఉంది. ప్రధానంగా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి డిమాండ్లు ఏదైతే ఉన్నాయో, నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయమని, పండిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పి దీంట్లో డిమాండ్ చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈ పది సంవత్సరాల కాలంలో బీజేపీ అధికారం వచ్చినప్పటి నుంచి వాళ్ళు అమలు చేస్తున్నటువంటి విధానాల వల్ల గత పది సంవత్సరాల కాలం నుంచి లక్ష అరవై వేల మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడం జరిగింది. దీన్ని బట్టే అర్థమవుతా ఉంది ఈ ఈ ప్రభుత్వం ఎంత దిక్కుమాలింది, దౌర్భాగ్యమైనటువంటి ప్రభుత్వం మనకు కళ్ళ ముందు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి దేశవ్యాప్తంగా ఏదైతే ప్రభు ప్రజా వ్యతిరేకమైనటువంటి విధానాలు ఉన్నాయో వాటిని వ్యతిరేకిస్తూ, చట్టాలు ఏదైతే రూపొందిస్తూ ఉన్నారో దాన్ని వ్యతిరేకిస్తూ బహిష్కరించడం జరుగుతూ ఉంది. క్విట్ అంటే బహిష్కరించడం. కాబట్టి కేవలం చట్టాలని లేకపోతే ప్రభుత్వ విధానాల్ని బహిష్కరించడమే కాదు, ఈరోజు దేశవ్యాప్తంగా ఏదైతే విష సంస్కృతితో కూడినటువంటి భావజాలం ఉందో దాన్ని కూడా బహిష్కరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆవాస్ కమిటీ భాషి భావిస్తూ ఉంది. క్విట్ ఏదైతే ఐడియాలజీ ఉందో ఈరోజు దేశవ్యాప్తంగా ఒక విష సంస్కృతి, దేశ సమైక్యతను సమగ్రతను విచ్ఛిన్నం చేసేటటువంటి ఏదైతే ఒక విషపూరితమైనటువంటి భావజాలం, అశాస్త్రీయమైనటువంటి భావజాలం, మనువాద భావజాలం ఈ దేశాల్లో ఏదైతే రాజ్యం వెళ్తా ఉందో దాన్ని కూడా బహిష్కరించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆవాజ్ కమిటీ భావిస్తూ ఉంది. అంతేకాదు, సాధించడం అంటే కేవలం దేశంలో హక్కులు, కార్మికులు, కర్షకులు వాళ్ళ యొక్క హక్కులను సాధించడమే కాదు, ఒక విశాల ప్రాతిపదికన భారతదేశంలో స్వేచ్ఛ, స్వాతంత్రం, స్వావలంబన, సౌభ్రాతృత్వం అనేటటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఈరోజు భారతదేశం యొక్క విదేశాంగ విధానం అమెరికాకు తొత్తుగా వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. ట్రంప్ అనేక రకాలైనటువంటి వ్యాఖ్యలు చేయడం, టారిఫ్లు విధించడం, సుంకాలు విధించిన తర్వాత కూడా ఒక్క మాట కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఒక స్వావలంబన అంటే స్వతంత్రంగా వ్యవహరించేటటువంటి పరిస్థితి ఈరోజు భారతదేశానికి లేదు. మన ప్రధాని గారు ఎన్నో గొప్పలు మాట్లాడినప్పటికీ ఒక్క మాట కూడా అది ఆపరేషన్ సింధూర్ నేనే ఆపానని చెప్పి ఆయన మాట్లాడాడు, సుంకాలు విధిస్తూ ఉన్నాడు, I love Pakistan అంటా ఉన్నాడు, రకరకాలుగా దాడులు చేస్తూ ఉన్నప్పటికీ ఇప్పటికి కూడా ఒక పల్లెత్తు మాట మాట్లాడలేనటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితిలో ఉంది. కాబట్టి భారతదేశం యొక్క స్వావలంబనకు, స్వేచ్ఛకు, సౌభ్రాతృత్వానికి విఘాతం కలిగించేటటువంటి అంశాలు ఉన్నాయి. ఈరోజు ఏదైతే పాలస్తీనా మీద అమెరికన్ సామ్రాజ్యవాద అండతో ఇజ్రాయిల్ దాష్టికాలు మనం చూస్తూ ఉన్నాం. సుమారు అరవై ఐదు వేల మంది చనిపోయారు. నిన్న కాక మొన్న జర్నలిస్టును కూడా చంపేసినటువంటి పరిస్థితి. అంతర్జాతీయ సమాజం మొత్తం కూడా దీన్ని తప్పుపడతా ఉన్నప్పటికీ ఇప్పటికీ కూడా ఒక స్పష్టమైన వైఖరితో భారతదేశం పాక్ ఏదైతే పాలస్తీనా ఉందో ఆ పాలస్తీనా అనేది ఒక స్వతంత్ర దేశంగా ఉండాలి అని చెప్పి ఆ రకమైనటువంటి ప్రకటన చేయడం కానివ్వండి, ఇజ్రాయిల్ యొక్క దాష్టికాల్ని ఖండించడం కానీ చేయనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కాబట్టి ఈ దేశంలో ఒక మనువాద భావజాలంతో కలిగినటువంటి ఫాసిస్టిక్ భావజాలం, ఒక విష సంస్కృతి ఈ దేశంలో ప్రబలి ఉంది. దీన్ని కూడా బహిష్కరించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి రాబోయే కాలంలో దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి కార్మిక, కర్షక ఏదైతే ఉద్యమాలు, పోరాటాలు ఉన్నాయో దాని తోడుగా ఈ భావజాల రంగంలో పనిచేసేటటువంటి సామాజిక సంఘాలుగా మనం కూడా దాంట్లో చేయి చేయి కలుపుకొని దేశం యొక్క సౌభ్రాతృత్వాన్ని, దేశం యొక్క స్వావలంబనను, దేశం యొక్క ఐక్యతను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేస్తూ జై హింద్.